గత ఎంపీ ఎన్నికల్లో కంటే ఈసారి నిజామాబాద్లో భారీగా పోలింగ్ శాతం పెరిగింది. గతం కంటే ఓటింగ్ శాతం పెరగడంతో గెలుపుపై ఎవరి ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ ఎన్నికల్లో ఓటింగ్ గెలుపుపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ ప్రక్రియను చూసినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి గణనీయంగా ఓటు బ్యాంకు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈసారి 71.50% నమోదైనట్లు పోలింగ్ అధికారులు ఎన్నికల కమిషన్ ప్రకటించిన పరిస్థితి నెలకొంది. గతంలో పోల్చినట్లయితే ఈసారి గణనీయంగా ఓటు బ్యాంకు పెరిగిందని చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల్లో 68% పోలింగ్ నమోదైంది. 2014లో 69% నమోదైంది. ఇప్పటి వరకు ఆల్ టైమ్ రికార్డుగా ఈసారి గణనీయంగా ఓటు బ్యాంకు పెరిగింది. 3% పెరిగి గతంతో పోల్చినట్లయితే ఎక్కువ ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి నెలకొంది. 17,04,867 మంది ఓటర్లు ఉండగా 12,50,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఉండగా 6 నియోజకవర్గాల్లో 70%కి పైగా పోలింగ్ నమోదైన పరిస్థితి నెలకొంది. ఒక్క నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో మాత్రం 68% నమోదు కాగా మిగతా 6 నియోజకవర్గాల్లో 70కి పైగా పోలింగ్ నమోదైంది. ఉదయం నుంచి ఎక్కడ చూసినా బారులు తీరిన ఓటర్లు కనిపించిన దృశ్యాలు కనిపించిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వృద్ధులు, యువకులు, యువతులు, అదేవిధంగా కొత్త ఓటర్లు నమోదు చేసుకున్న వారు కూడా పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్లో 2019 ఎన్నికల్లో పసుపు బోర్డు కేంద్రంగా ఎన్నికలు జరగా 2024 ఎన్నికలు మాత్రం చక్కెర ఫ్యాక్టరీ ఏర్పాటు, గల్ఫ్ బోర్డు సమస్య, బీడీ కార్మికుల సమస్య అంశాల మీదనే పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించిన పరిస్థితి నెలకొంది. ఈసారి పసుపు రైతులు కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. చెరుకు రైతులు కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా మహిళలు పెద్ద సంఖ్యలో కూడా బీడీ కార్మికులు ఓటింగ్లో పాల్గొన్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ 2024 ఎన్నికల్లో ప్రధానంగా 3 పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్న పరిస్థితి నెలకొంది. మొత్తం 29 మంది అభ్యర్థులు ఈసారి ఎన్నికల్లో నిల్చున్న పరిస్థితి నెలకొంది. అయితే సిట్టింగ్ ఎంపీ బీజేపీ తరఫున ధర్మపురి అరవింద్ పోటీ చేయగా కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, brs తరఫున బాజిరెడ్డి గోవర్ధన్లు బరిలో నిలిచారు. వీరి ముగ్గురి మధ్య పోటీ ఉంటుందని భావించిన చివరకు కాంగ్రెస్ తో బీజేపీ పోటీ ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నప్పటికీ సర్వేలు ప్రకటించరాదని ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల మేరకు ఇద్దరి మధ్య పోటీ ఉంటుందని కూడా ప్రచారం మాత్రం కొనసాగుతుంది. ఇక్కడ పసుపు రైతులు, చెరుకు రైతులు ఎక్కువగా ఉంటారు, బీడీ కార్మికులు ఉంటారు. ఈ నేపథ్యంలో వీరు ఎవరికి ఎటువైపు ఓటు వేస్తారో అనే కోణంలో అంత ఆసక్తి నెలకొంది. ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంటు దేశంలోనే ఒక ప్రముఖమైన పార్లమెంటు స్థానంగా ఉంది. గత 2019 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అందరి చూపు ఈ పార్లమెంటు నియోజక చూసుకున్నట్లయితే ఈ ఎన్నికల్లో మాత్రం బీజేపీ ముఖ్యంగా పసుపు బోర్డు ఏర్పాటు, పసుపు మద్దతు ధర లభించడం అంశాలను ప్రస్తావిస్తూ రాబోయే రోజుల్లో తాము గెలిచిన తర్వాత చక్కెర ఫ్యాక్టరీని ప్రారంభిస్తామనే ప్రధాన అంశాన్ని కూడా తీసుకువచ్చిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా బీడీ కార్మికులకు ఆసుపత్రిని నిర్మిస్తామని కూడా చెప్పిన పరిస్థితి నెలకొంది. మరోవైపు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తాము సైతం అధికారంలో వస్తే చక్కెర ఫ్యాక్టరీని తెరిపించడంతో పాటు ఇప్పటికే సభా సంఘాన్ని ఏర్పాటు చేశామని కూడా చెబుతూ ఓటర్ల ముందుకు వెళ్లిన పరిస్థితి నెలకొంది. గల్ఫ్ బోర్డు అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించిన పరిస్థితి నెలకొంది. మరోవైపు brs పార్టీ తరపున మాజీ సీఎం కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని అనేక అంశాలను కూడా ప్రస్తావించిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ముగ్గురి మధ్య పోటీ ఉంటుందని కూడా భావించినప్పటికీ ఇద్దరి మధ్య పోటీ ఉండబోతుందనేది కూడా తెలుస్తుంది. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్తో పాటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎవరికి వారే ధీమాతో ఉన్నారు. ఇప్పటికే ఓటింగ్ శాతం పెరగడంతో తాము గెలుస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు తమ పార్టీకి సంబంధించిన నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఓటింగ్ ప్రక్రియను అడిగి తెలుసుకుంటున్నారు. బూత్ల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఓటింగ్ ప్రక్రియను అడిగి తెలుసుకొని ఎవరికి వారి లెక్కలు వేసుకుంటున్నారు. తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవైపు అరవింద్, మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిలు కూడా ఆ పార్టీ నేతలతో సమీక్షలు నిర్వహిస్తూ ఓటింగ్ వివరాలను తెలుసుకున్న పరిస్థితి నెలకొంది. అయితే వచ్చే నెల 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరిగే అవకాశం ఉంది. అప్పటి వరకు అందరికీ ఉత్కంఠత మాత్రం నెలకొంది. జూన్ 1వ తేదీ వరకు సర్వేలు ప్రకటించరాదని చెప్పడంతో జూన్ 1 నుంచి సర్వేలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ఉత్కంఠ మాత్రం నెలకొంది. నిజామాబాద్ పార్లమెంటు స్థానానికి ఈసారి ఆల్ టైమ్ గ్రేట్ రికార్డుగా అదనంగా 71.50% ఓటింగ్ నమోదైన నేపథ్యంలో ఎవరు గెలుస్తారు, ఎవరు నిలుస్తారు అనేది కొంత ఉత్కంఠత మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో.